హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్పతోట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. నేను ఒక రెండు మూడు రోజులు పట్టించి ఈ లిక్విడ్లు కానీ ఏమీ ఇవ్వట్లేదండి మొక్కలకి. ఎందుకంటే ఇక్కడ కాస్త చల్లగానే అంటే చినుకులు పడ్డాయి. ఒక నైట్ అయితే వర్షం బాగా గాలి కూడా ఎక్కువేసి చూసారా, నేను పైన మెస్ కట్టాను అన్నాం కదా, అదొక పక్క అయితే ఇలాగా గాలికి అయితే ఇలా ఎగిరిపోయిందండి. ఇలా చూసారు ఇలాగ ఉన్నది. ఇది మరలా పైకి కట్టాలంటే ఇది మనకి సాధ్యం కాదనమాట. వేరే వాళ్ళని పిలిపించి కట్టించుకోవాలి. ఇదిగోండి ఇక్కడైతే మంచిగా ఉన్నది, ఇది కూడా బాగానే ఉన్నది. అయితే ఈ పక్కదే గాలికి మాకు గాలి ఎక్కువ వేస్తుంది అనమాట. గాలికి ఇది ఊడిపోయింది. తర్వాత మరలా మనం కట్టుకుందామండి. అయితే ఈరోజు నేను ఒక మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ తయారు చేసి అది మొక్కలకైతే ఇచ్చేద్దామండి. ఎలా తయారు చేయాలి ఏంటనేది నేను మీకు చాలా వివరంగా చూపిస్తాను. నేను చేసుకుంటున్నాను కదా, మీకు కూడా యూజ్ఫుల్ అవుతుంది కదండి. మరి ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతే నాకు చాలా హ్యాపీ. ఏదైనా ఒక పని చేసేటప్పుడు అది నలుగురికి ఉపయోగపడితే అది చాలా మంచిది కదండి. ఇలా మరి మొక్కలకి వేసవిలో ఏదో ఒక లిక్విడ్ ఇస్తూ ఉండాలన్నమాట. మన దగ్గర ఉన్నది ఏదో ఒకటి లిక్విడ్ ఫర్టిలైజర్గా చేసుకుని మనం తయారు చేసుకుని ఒక నైట్ అలాగా పులియబెట్టుకుని మొక్కలకి ఇచ్చుకుంటే చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. నేను ఇంతకుముందు కూడా చూపించాను కదా లిక్విడ్లు. అలాగే ఇప్పుడు ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే తయారు చేసేసుకుందాం మరి, ఓకేనా? మరి ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఓకేనండి, ఇదిగోండి చూసారా, నేను ఈరోజు తయారు చేయబోయే లిక్విడ్ ఫర్టిలైజర్కి ఇదిగోండి నేనైతే ఏర్పాటు చేసుకున్నది. ఒక రెండు నైట్లు అయితే ఇది ఇలాగా నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఇంతకీ ఇవి ఏమనుకుంటున్నారు, ఇవి కమలా తొక్కలండి. మనకి ఆరెంజ్ తొక్కలు ఉంటాయి కదా, కమలాకాయలు, అవి మనకి శీతాకాలంలో దొరుకుతాయి కాబట్టి అవి మనం ఈ తొక్కలు పాడేయకుండా నేను మంచిగా ఎండబెట్టాను అనమాట. ఇలా చూసారా ఎలా నలిగిపోతుందో అలా ఎండబెట్టాను. అలాగే ఇదిగోండి ఇది బనానా తొక్కలు అనమాట. ఈ బనానా తొక్కలు కూడా మంచిగా మనం ఎండబెట్టుకుని పౌడర్ చేసుకుని దాచిపెట్టుకుని గులాబీ మొక్కలు కూడా వేసుకోవచ్చు కదండి. నేను అలా కూడా నేను ఒక వీడియోలో చూపించాను. ఇదిగోండి ఇలా కూడా ఇది మంచిగా స్మాష్ అయిపోతుంది. ఇప్పుడు ఇలాగా ఇవి ఇలా నానబెట్టాను అన్నమాట నేను. ఇప్పుడు ఈ నానబెట్టిన ఈ ఈ తొక్కలు తీసేసి చూసారా ఇది ఎలా ఊరిందో చూసారా, లిక్విడ్ ఎలా తయారైందో. ఈ లిక్విడ్ మొక్కలకైతే ఇచ్చేసుకోవచ్చండి. అయితే ఈ తొక్కలు మనం మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు అనమాట. తక్కువ ఉంటే మిక్సీ పట్టేసుకుని వాటర్లో కలిపేసుకోవచ్చు. అయితే నేను ఇది పక్కకు తీసేసి కంపోస్ట్లో వేసేసుకోవచ్చండి. లేకపోతే మరొక ఒక రెండు మూడు రోజులకి సరిపడా ఇది మిక్సీ పట్టేసుకుని ఆ పేస్ట్ కూడా మొక్కల్లో కలిపేసుకుని, అదే వాటర్లో కలిపేసుకుని మనం వాటర్లో డైల్యూట్ చేసుకుని ఇలా ఇచ్చుకోవచ్చండి. ఇప్పుడు ఇది మనకి ఇలాగా సరిపోతుంది. అంటే మనం ఇచ్చే మొక్కలకి మనం కలుపుకునే వాటర్కి ఇది లిక్విడ్ ఇలా సరిపోతుంది కాబట్టి ఇది నేను ఇప్పుడు మిక్సీ పట్టనండి, ఇది తీసేస్తాను. ఈ ఈ తొక్కలన్నీ తీసేసి పక్కకి ఈ వాటరు ఇప్పుడు మనకి మనకున్న మొక్కలను బట్టి మనం వాటర్లో డైల్యూట్ చేసుకుని మొక్కలకైతే ఇచ్చేసుకోవచ్చండి. మంచి స్మెల్ అయితే వస్తుంది ఇది, ఎందుకంటే కమలా తొక్కలు మంచిగా స్మెల్ వస్తుంది కదా. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకున్నా కూడా ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ తయారవుతుంది. అలా కూడా మీరు పట్టుకోండి. నేను ఇప్పుడు రెండు నైట్లు ఊరబెట్టాను కాబట్టి ఇందులో ఉన్న మనకి ఇదిగో చూసారా ఇంత రసం అయితే మంచిగా వచ్చిందనమాట. ఇప్పుడు మనకి ఇది సరిపోతుంది. మరీ చిక్కగా మాత్రం ఎటువంటి లిక్విడ్లు తయారు చేసుకున్నా చిక్కగా అయితే అస్సలు ఇవ్వకూడదండి. మనం పలుచగా ఇచ్చుకుంటేనే మొక్కలకి మంచిదనమాట. ఇదిగోండి, ఇది నేను పక్కకు తీసేస్తున్నాను. తీసేసి మంచిగా మరి మిక్సీ పట్టుకుని అది దాచిపెట్టుకుని ఒక మరలా ఒక ఐదు రోజుల తర్వాత మరలా ఇచ్చుకున్నా పర్వాలేదు, లేకపోతే ఇది కంపోస్ట్లో వేసేసుకోవచ్చు. మనకి ఏ మొక్కన్నా బలహీనంగా ఉంటే ఆ మొక్క కాస్త దూరంలో మనం ఇలాగా ఇది కప్పెట్టుకోవచ్చండి. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఇది కమలా తొక్కలు చాలా బాగా స్మెల్ వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు మనకి ఇది లిక్విడ్లా తయారైంది కదా. ఇదిగోండి, ఎంత మన చక్కగా ఉన్నది కాబట్టి ఇలాగైతే అస్సలు ఇవ్వకూడదండి. అయితే ఇప్పుడు ఇది వాటర్లో డైల్యూట్ చేసుకుని ఇచ్చుకోవచ్చు మనము. ఇదిగో చూసారా, ఈ వాటర్ అయితే ఇది ఇరవై లీటర్ల బకెట్ కదా, కాస్త ఒక రెండు కూడా కాదు తక్కువగా తీసుకున్నాను నేను. ఇరవై లీటర్లకి ఒక పద్దెనిమిది లీటర్లు ఉంటుందేమో వాటరు. అలా తీసుకుని ఇప్పుడు నేను దీన్ని వాటర్లో డైల్యూట్ చేసుకుని మనం మొక్కలకైతే ఇచ్చుకుందాము. ఇదిగోండి చూసారా, ఇప్పుడైతే నేను వాటర్లో వేసేస్తున్నాను. అదిగో అలా సరిపోతుందనమాట. ఇప్పుడు దీన్ని మనం మొక్కలకైతే ఇంకా దీన్ని ఫుల్గా వాటర్ వేసేస్తాను. ఇంకా మనకి చిక్కగానే కనపడుతుంది కదా, అసలు అలాగా ఇచ్చుకోకూడదండి. చాలా మంచి మరి పోషకాలు అయితే ఉంటాయి ఇందులోను. మనకి ఈ ఆరెంజ్ తొక్కలు, ఈ కమలా తొక్కలు, అలాగే అరటిపండు తొక్కలు ఎంత మొక్కలకు ఉపయోగపరమో మీకు కూడా తెలుసు కదా. చాలామంది మరి ఇవి పౌడర్ చేసి కూడా మనం దాచిపెట్టుకోవచ్చండి. పౌడర్ కూడాను మంచిగా ఎండబెట్టుకున్న తర్వాత మాత్రమే పౌడర్ చేసుకుని దాచిపెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది మొక్కలకైతే ఇచ్చేసుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడున్న హెల్త్ కూడా నేను వాటర్ అయితే వేసేసాను ఇందులోను. చూసారా ఎంత మంచిగా మరి ఇది కాఫీ పౌడర్ లెక్క ఉన్నది కదా. కాఫీ పౌడర్ మనం వాటర్లో ఎలాగా కలిపితే ఏ కలర్లో వస్తుందో ఆ కలర్లో వచ్చిందండి. మరి ఇప్పుడు ఇది నేను మొత్తం ఉన్న మొక్కలకన్నీ ఇచ్చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ మొక్క ఈ మొక్క అని కాకుండా మన దగ్గర ఉన్న అన్ని మొక్కలకి మంచిగా ఇచ్చేసుకోవచ్చండి. ఇది చాలా మరి మంచిగా ఉపయోగపడుతుంది మొక్కలకి. ఇదిగోండి ఇక్కడ చూసారా, నేను ఈ టబ్బులో ఒకటే పాదు ఉన్నదనేసి ఈ సైడ్ని మరలా వేరొక పాదు పెట్టుకోవటానికి నా దగ్గర ఉన్న కిచెన్ వేస్ట్ అలా వేసి పెట్టాను అనమాట. అయితే అప్పుడు ఈ టబ్లో కంపోస్ట్గా మారుతుంది కదా, అప్పుడు మరలా పక్కన మనం పాదు పెట్టేసుకోవచ్చండి. అందుకని అనేసి అలా తయారు చేసి పెట్టాను. ఇదిగోండి, ఇది కొత్త బీర పాదులు కదా ఇవి మనకి, వాటికి కూడా నేను ఇచ్చేస్తున్నాను. ఇది ఇవ్వటం వలన మరి మొక్కలు చాలా పచ్చగా చాలా ఆరోగ్యంగా ఉంటాయండి మంచిగా. ఈ సమ్మర్కి చాలా లిక్విడ్లు అనేది అవసరం మొక్కలకి. ఇలాగ మనకి కుండీ సైజుని బట్టి చక్కగా మనం ప్రతి మొక్కలకి అన్నాటికి ఇచ్చుకోవచ్చండి. నేను ఇలాగా ఇచ్చేస్తున్నాను. ఇది కిచెన్ స్లాబ్ మీద ఉన్న మొక్కలు ఇవి. ఈ వాటర్ మరి చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఎందుకంటే కమలా తొక్కలు మనకి మంచి స్మెల్ వస్తాయి కదా, అవి మనం ఎండబెట్టినందుకు. అది మరి ఎండబెట్టకుండా పెట్టేస్తే అది మనకి వేరొక స్మెల్ వస్తుంది. ఇది మనం మంచిగా ఎండబెట్టిన తర్వాత నేను వాటర్లో నానబెట్టాను కాబట్టి చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇలాగా మొక్కలన్నీ వాటికి ఇచ్చేసుకోవచ్చండి. అటు పక్కన మనకి కొత్త వంగ మొక్కలు ఉన్నాయి కదా, అక్కడ కూడా పట్టుకెళ్ళిపోదాము. ఇలాగ మన దగ్గర ఉన్న వేస్టేజ్తోనే మనం చక్కగా లిక్విడ్లు తయారు చేసుకోవచ్చండి మొక్కలకి. మనం ఏది పాడేయకుండా చక్కగా మన ఇంట్లో వచ్చే వేస్ట్ దాచిపెట్టుకుని ఇలా మొక్కలకి కంపోస్ట్ రూపంలో ఇచ్చుకోవచ్చు, అలాగే లిక్విడ్ల రూపంలో కూడా ఇచ్చుకోవచ్చు. నేను చూపిస్తున్నాను కదా, నేను ఎలా అయితే చేసుకుంటున్నానో మీకు అలానే చూపిస్తున్నాను. ఎందుకంటే తెలియని వారికి తెలుస్తుంది కదా, కొత్తగా గార్డెన్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. మనం ఎంత గార్డెనింగ్ చేసినా కానీ ఎప్పుడు కొత్తలాగానే తెలుసుకుంటే మంచిది, తెలియనివి తెలుసుకుంటే మంచిదే కదండి. ఇలాగా ప్రతి మొక్కలకి ఇచ్చుకుంటే మనకి ఇరవై లీటర్లే కాకుండా ఇంకా ఉన్నదనమాట. అది కూడా కలిపి నేను అవతల మనకి మెయిన్ స్లాబ్ మొక్కలు ఉంటాయి చూడండి, వాటికి కూడా ఇస్తాను. ఇదిగోండి ఇక్కడ బీట్రూట్ ఉన్నాయి. ఇలా ప్రతి వంగ చెట్లకి అన్ని మొక్కలకి. ఇదిగోండి ఇక్కడ పుదీనా ఉన్నది కదా, మనకి పుదీనా చూసారా ఎండకి ఎలా వాడిపోయిందో. ఇది ఈవినింగ్ తీస్తున్న వీడియో, టైం అయితే ఫైవ్ థర్టీ అయ్యింది. ఇప్పుడు ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకి ఎండగా ఉన్నప్పుడు అసలు లిక్విడ్లు అనేది ఇవ్వకూడదు. ఎంత చెమ్మ లేకోకుండా ఎలాగ ఆరిపోయి చూడండి మనకి బకెట్లు. అందులోకి మాది ఇసుక ప్రదేశం కదా, ముందే చెమ్మ ఉండదు అనమాట.
చెమ్మ ఏం పండకుండా ఆరిపోతాయి. నేను ఎప్పటికప్పుడు చూసుకుంటాను కాబట్టి ఈ రకంగా ఉన్నాయండి మొక్కలైతేనే. ఇక్కడ టబ్ అయితే ఖాళీ చేశాను, అది మరలా నేను నింపి పెట్టుకుని విత్తనాలు అయితే పెట్టుకుంటానండి. అప్పుడు మరలా ఇక్కడ తీసుకొస్తాను టబ్. ఇదిగోండి మనకి నల్లేరు ఇలా అన్ని వాటికి కూడా చక్కగా ఇచ్చుకోవచ్చు అనమాట. ఈ వంగ మొక్కలు అయితే చాలా బాగా వస్తున్నాయండి. చూసారా, ఇక్కడ బెండకాయ అయితే అయిపోయింది. ఇదిగోండి ఇక్కడైతే మెయిన్ స్లాబ్ మీద మొక్కలు అయితే ఉన్నవి. ఇదిగోండి మరలా నేను లిక్విడ్ అయితే మరలా వేసాను. అంటే ఇక్కడ ఉన్న మొక్కలు కూడా మనం చక్కగా ఇచ్చేసుకుందాం. చామంతులు చూసారా కటింగ్లు చేసాక ఎలా వచ్చినాయో, బాగా వచ్చినాయి కదండి. అలాగే కనకాంబరాలు అంటే మొక్కుండి చమ్మగా ఉంటే తక్కువ వేసుకోవాలి, మరీ చమ్మగా ఉంటే మనం వేసుకోకపోయినా పర్వాలేదు అనమాట. ఇదిగోండి ఇలాగా చెమ్మ చూసుకుని వేసుకుంటే మంచిది. ఎందుకంటే పైన మనకి మెస్ కూడా ఉంది కదా, మరీ ఆరుకోకుండా ఉన్నాయండి. అంటే మనకి ఈ ఎండకి మనకి అసలు మొక్కలు జోలిపోకుండా మంచిగా ఉన్నాయన్నమాట పైన అలా మెస్ కట్టడం వల్ల. ఆ కిచెన్ స్లాబ్ మీద ఉన్న మెస్సే చిరుగు అంటే గాలికి అటు ఇటు అయ్యి మనకి ఇటు సైడ్కి అయితే వచ్చేసిందండి. కనుమ ఇటు అయితే మంచిగా ఉన్నది మనకి. ఇదొక వేరొక లిల్లీ మళ్ళీ చూసారు ఎంత పొడవుగా వచ్చిందో కాడ. ఇవి అన్నీ అవి తీసానండి, ఇది ఇంకా విడుచుకోలేదు. చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. గులాబీ మొక్కలు కూడా ఇది మంచిదండి, ఇచ్చుకోవచ్చు, ఏం కాదు. ఆ మొక్కలు ఈ మొక్కలు అని ఏం కాకుండా మన దగ్గర ఉన్న మొక్కలన్న వాటికి మంచిగా ఇవ్వచ్చుకోవచ్చు. అయితే గులాబీలు కూడా కటింగ్ చేసాం కదండి. కటింగ్ చేసిన తర్వాత ఈ మొగ్గ చూసారా మంచిగా అయితే వస్తుంది. చిగుర్లు కూడా బాగా వస్తున్నాయి ఇప్పుడు. ఇదిగోండి ఇది జినియా ఫ్లవరు. ఇలా మొత్తం అన్ని మొక్కలకి ఇస్తాను అనమాట. ఇంకా అటు సైడ్ మనకి ఫ్రూట్స్ అంజూరా మల్బరీ ఉన్నాయి కదా, అటు సైడ్ కూడా పట్టుకెళ్తానండి. ఇవన్నీ ఇస్తే మనకి వీడియో లెంత్ చాలా ఎక్కువైతే వచ్చేస్తుంది. ఇంకా నేను ఇక్కడితో వీడియో ఆఫ్ చేసి ఇంకా నేను ఈ మొక్కలు అన్నట్లు ఇచ్చేస్తానండి. ఇవ్వండి ఇటు సైడ్ ఉన్నాయి కదా, ఇవన్నీ వాటికి ఇలాగ ఈ పొడవు ఉన్నది ఇంకాను ఇంకా అటు సైడ్ కూడా ఉన్నాయి. ఇవన్నీ వాటికి ఇస్తానండి. ఓకేనా? మరి ఈ లిక్విడ్ మీకు కూడా ఉపయోగపడితే నాకు చాలా హ్యాపీ అండి. మరి ఈరోజు వీడియో అయితే ఇదేనండి. లిక్విడ్ మీకు తయారు చేసి ఇవ్వటం చూపించాలనుకున్నాను. నేను చేసుకుంటున్న పని మీకు కూడా చూపించాలని ఈరోజు వీడియో అయితే తీసానండి. మరి ఈ వీడియో మీకు ఎలా కనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఓకేనండి. మరి ఇంతవరకు నాకు సపోర్ట్ చేస్తున్న, నాకు అండగా నిలబడుతున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను. బాయ్ అండి.